ఈరోజు ఈ సంవత్సరం గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎక్కువ పంట దిగుబడి కావడం, దానికి తగినట్లు ఈ ఫ్యాక్టరీస్లో, గుజ్జు ఫ్యాక్టరీలో ఎక్కువగా స్టాక్ ఉంది. మేము కూడా ఇప్పుడు తగినంత ప్రొడక్షన్ కన్నా ఎక్కువ పండ్లు కాయలు వస్తూ ఉన్నాయి కాబట్టి మేము కూడా ఏం చేయలేకపోతా ఉన్నాం. వీళ్ళు గుజ్జు ఫ్యాక్టరీ వాళ్ళు చెప్పడం, రేట్లు గిట్టుబాటు ధరలు వాళ్ళకు గిట్టుబాటు కాలేదని కలెక్టర్ గారు ఈరోజు ప్రభుత్వం 8 రూపాయలు ఫిక్స్ చేసి 4 రూపాయలు ప్రభుత్వం ఇస్తూ ఉంది. చాలా హర్షదాయకం. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఇదే విధంగా రైతులకు subsidy ఇవ్వడం ఈ జరిగింది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో కూడా కిలోకు 4 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఇది రైతులు అందరూ కూడా దీన్ని హర్షిస్తున్నారు. కాకపోతే సకాలంలో పంట దిగుబడిని క్రషింగ్ చేసేటువంటి కెపాసిటీ దీని ఫ్యాక్టరీ తక్కువగా ఉన్నాయి కాబట్టి ఉత్పత్తి ఎక్కువైపోయి ఫ్యాక్టరీలో బండ్లు నిలిచిపోవడం వల్ల కొంత రైతులు నష్టపోతూ ఉన్నారు. ఈ మామిడి పళ్ళు ఎక్కువ మాగినా జ్యూసుకు పనికిరాదు, తినడానికి పనికిరాదు కాబట్టి బయట తోసేసే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఈరోజు ప్రభుత్వం రైతుల్ని ఆదుకుంటూ ఉంది కాబట్టి దానికి మేమందరం కూడా హర్షిస్తున్నామని చెప్పి తెలియజేసుకోవడము. ఈరోజు మంత్రి గారు గుజ్జు పరిశ్రమలను పరిశీలించడం, అదేవిధంగా రైతుల్ని ఏ విధంగా వాళ్ళ పంటలు ఏ విధంగా లాభంలో ఉన్నాయా నష్టంలో ఉన్నాయా రైతులతో మాట్లాడడం వల్ల రైతులకు ఉపయోగం ఉంటుంది. ప్రభుత్వానికి కూడా రైతుల కష్ట నష్టాలన్నీ కూడా చెప్పుకునేదానికి ఒక మంచి అవకాశం ఇది. ఇది పూర్తిగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈరోజు మంత్రుల్ని రైతుల వద్దకు పంపించి ఈరోజు ప్రయోగాత్మకంగా చేస్తున్నారు. ఎందుకంటే ఈ గతంలో ఎప్పుడు కూడా ఎవరు వచ్చి రైతులను పలకరించి ఏ మంత్రి కానీ ఏ నాయకుడు కానీ వచ్చి మీ రైతుల కష్ట నష్టాలు ఏమని చెప్పి అడిగింది లేదు. కానీ ఈరోజు డైరెక్ట్గా ఆయన వచ్చి మన రైతుల కష్ట నష్టాలు తెచ్చుకుంటూ ఉంటారు కాబట్టి ప్రభుత్వం కూడా రాబోయే రోజుల్లో రైతులకు ఎటువంటి అవసరాలు ఉన్నాయనేది కూడా తెలుసుకొని దాన్ని బట్టి రైతులకు సాయం చేస్తుందని చెప్పి కూడా మేము అనుకుంటున్నాం. Mango Board ఏర్పాటు చేసి ప్రభుత్వం కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా లేకుండా ప్రతి సంవత్సరం దానికి ఒక మార్కెట్ వాల్యూ, ఈ విధంగా మార్కెట్లో ఇంత రేట్ అమ్ముకోవాలి, ఈ వెరైటీ ఈ రేట్ ఉండాలని చెప్పి ఆ Mango Board వల్ల ఫిక్స్ చేసే దానివల్ల లాభమే కానీ నష్టమైతే లేదు. Mango Board పెట్టడం మంచిదని చెప్పి కూడా మా అభిప్రాయం.